ओम महाराधिपतेय नमः ओम गुरुभ्यः नमः ओम श्री मातृय नमः परमेश्वर स्वरूपमयने टुంటి ज्योतिष वास्तुบุรีతర అనేకమైనటువంటి శాస్త్రమును గమనించనటవట మాహశయులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విశ్వతే వాని చ కన్యా ప్రవాహః అరుణాం కరుణా తరంగితా క్షేంద్రకపాశాం పుష్ప పుష్పబాచాపాం ప్రేక్షలకితాంబిక అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఇంకే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ ఈ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది కాబట్టి కుంభమేళాకి వెళ్లే కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు ఆ రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారి రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒకట లగ్నం గురించి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఆ మీకు సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది ఎప్పుడైనా సరే సప్తమంలో జరిగేటువంటి కుజుడి యొక్క సంచారము ఇది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అది కేవలం కుజుడు ఒక్కటే సప్తమంలో ఉండడం కాకుండా మూడో స్థానంలో సెంట్ ఆఫర్ కూడా ఉంటున్నారు సో ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో కొంతవరకు పరాక్రమము ధైర్యంగా కొన్ని పనులు చేయడం వల్ల కలిసి రావడము మీ ధైర్య సాహసాలకి అవతల మెచ్చుకోవడం ఇటువంటివి జరుగుతాయి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే అలాగే మీకు ఈ కుజుడు సప్తమంలో ఉన్నందుకు రెండవ స్థానాన్ని వీక్షిస్తారు గుర్తుపెట్టుకోండి రెండవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఇంట్లో ఉండేటువంటి యంగ్స్టర్స్ ఉంటారు ఇంట్లో ఉండే యంగ్స్టర్స్తో కొన్ని గొడవలు ఘర్షణలు అది కూడా దేని గురించి ధనం కోసం తండ్రికి సంబంధించిన ధనాన్ని వీళ్ళకి రాలేదను లేనట్లయితే పెద్ద మొత్తంలో ఏదైనా మనీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో బిజినెస్ సంబంధించిన ఎందుకంటే సప్తమ స్థానము వ్యాపార స్థానంలో కూడా చెప్తారు సప్తమ స్థానం జీవిత భాగస్వామి స్థానంగా కూడా చెప్తారు కాబట్టి జీవిత భాగస్వామి మూలంగా అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు కుటుంబంలో కొన్ని కలహాలు రావడం అలాగే బ్యాంక్స్ నుంచి అప్పులు తీసుకునేటప్పుడు ఎవరికైనా అప్పు తీసుకొని ఎవరైనా చూడండి బ్యాంకు నుంచి పెద్ద మొత్తంలో అప్పు తీసుకుంటారు తక్కువ రేటు తీసుకొని మళ్ళీ దాన్ని ఇంకోలికి డబ్బులు ఇవ్వడం ఇటువంటి విషయాల్లో పొరపాటు ఇటువంటి తప్పులు చేయకండి బికాస్ ఆఫ్ తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నాడు ధన స్థానం మీద కుజుడు యొక్క దృష్టి ఉంది ఈ క్యాలిక్యులేషన్ చాలా గా మీరు అబ్జర్వ్ చేయండి ఎందుకంటే ఇక్కడ ఇలాంటి మిస్టేక్స్ చేసి చాలామంది తిరిగిపోయి ఉంటారు కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి మరి ఫైనాన్షియల్ విషయంలో మాకు బాగా స్ట్రెస్ ఉంటుంది అని అనుకునేటువంటి వారు సింపుల్గా ఓం సంపత్కరీ సమారజేవితాయి అని మంత్రం చేస్తాము వారికి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి లేదా కుంకుమతో పూజ చేయండి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా కొంతవరకు స్ట్రెస్ ఉంటుంది ఎందుకంటే భాగ్యంలో కేతు ఉన్నది కాస్త గణపతిని ఆరాధించినట్లయితే హైయర్ ఎడ్యుకేషన్ స్ట్రెస్ తగ్గినము కొంచెం తండ్రి గురువులతో తెలియచిన అడవాటు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది ఇక మీరు నవగ్రహాలలో కుజ కేతు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని చాలా బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి ఈ రెండు పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి ఎటువంటి తరకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాకుండా నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉంటుంది లగ్నం తెలియదు అంటే రాసి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకి ఏమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయం చేసుకోండి ఓం స్కంద కుజుడికి అధిష్టాంత స్కందుడు కాబట్టి ఓం అదే విధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్ కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండే సమయం పడుతూ పడుతుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డవి అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్ గా వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నేత స్నానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా విషయాలు మరియు కుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉంటాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతమంది అటాక్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒకసారి ఓపెన్ లాగా రావడం జరుగుతుంటుంది అటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథునరాజ్లో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఆ ఇప్పుడు ఆ వక్రడత రుచిగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎత్తు ఇట్లాంటివి జరుగుతాయి అని కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దు అక్కడ ఉండేటువంటి వారు కూడా హాస్పిట జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమంటే మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్ లో ఉంటా అక్కడ నవగ్రహాలు అక్కడ దీపం పెట్టాలి ఓం కుజాయ కుజాయ్ ఓం కుం కుజాయిన లేదా ఓం ఈ రెండు కలిపి చేయటం ఓం కుజాయినమా స్కందాయనమ్మ అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ ఉంటాయి లేదా వెన్నుముక్క సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడటం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్ గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికి కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకున్నట్టు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నిజంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేట్ తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు రేట్ ఇస్తాను అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీజమంగా రాజ్యోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు ఉన్నాడు ఉండడానికి అలాంటి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజ్యోగంలో ఉండడం మా కుజుడు అలాంటి గోచారంలో నిజమంగా రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమని దానంగా ఇవ్వడము కుంకుమని వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెరుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి అన్ని విధాలు బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని కోరుకుంటారు శ్రీమాన్యా